యా తీయలే.
కొంచెం దూరం ముందుకి అటు పోతుంది.
చూడే. Okay friends. Hi friends, good evening all. మేము ఇప్పుడు అన్నవరం దగ్గరలో వంట చేసుకుని తింటున్నాం. ఇప్పుడు బండి అంగుళడు కాదంట, పొద్దుల నుంచి బండి కొట్టుకుంటూ వచ్చినాం నైట్ అంతా టిఫిన్ చేయకుండా. ఇప్పుడు అందుకని ఆ బండి అంగుళడు కాకపోతే ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే వంట చేసుకొని సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు ఆ టైంకు బయలుదేరదామని వంట చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చికెన్ వంట చికెన్ వంట చేస్తున్నాం ఫ్రెండ్స్. రైస్ రెండు బండ్లు, ఏక్ దో గాడి. Annavaram Bharat petrol bunk location, Bharat petrol bunk location చెట్టు కింద మంచిగా వంట చేసుకుంటా తినేసి నైట్ తొమ్మిది పది గంటలకు బయలుదేరుతాం. Okay friends.